శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భాసాకుందేందు శంకస్ఫటికమణి భాభాసమాన సమాన సామే వాగ్దేవతేయం నివసతు వదనే సర్వదా సుప్రసన్న. త్రిభువనకమనంతమాలవర్ణం రవికరగౌరవరాంబరం దధానే వపురుల కపులావృతాననాజ్యం విజయసఖే రతిరస్తు మే అనవద్య. సుహృద్యులందరికీ నమస్కారం. మీ ముందుకు ఈరోజు మరొకసారి వస్తున్నాను. ఎందుకంటే మీ సాధారణంగా మీకు తెలియని విషయాలు, అంటే ఎవరు చెప్పని విషయాలు, తెలియనివంటే రహస్యం కావు ఇవి, పుస్తకాల్లో ఉన్న ఎవరు చదువుకోరు, చదివినా చెప్పరు. అది చెబుదామని మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలో మీకు ప్రహ్లాదుడి గురించి మీకు ఎవరు చెప్పనటువంటి విషయాలు చెబుదామని వచ్చాను. ఇది ప్రహ్లాదుడి గురించి ఎవరూ చెప్పనివి నాకెలా తెలుసు అనే సందేహం రావచ్చు. ఇది భాగవతం పుస్తకంలో ఉంది. భాగవతం నుంచి చెబుతున్నాను నేను. భాగవతంలో షష్టమ స్కంధం, 6వ స్కంధంలో 18వ అధ్యాయంలో ఇది 11వ శ్లోకం నుంచి ఉన్న శ్లోకాలు ఇవన్నీ 11, 12, 13 శ్లోకాల్లో దీన్ని బట్టి చెబుతాను. మనకి ఉన్న అభిప్రాయం ఏంటంటే హిరణ్యకశిపుడి భార్య పేరు లీలావతి అని సినిమాల్లో చూపెడుతున్నారు, చెంచులక్ష్మి, భక్త ప్రహ్లాద వీటిల్లో. కానీ యాక్చువల్గా ఆవిడ పేరు ఏమిటంటే హిరణ్యకశిపోర్ భార్య కయాధుర్ నామదానవి జంభస్య తనయా దత్త సుషువే చతురస్సుతాన్. హిరణ్యకశిపుడి భార్య దానవస్త్రీ. దానవస్త్రీ అంటే ధను అనే ఆవిడకి పుట్టిన వాళ్ళు, దితికి పుట్టిన వాళ్ళు దైత్యులు, అదితికి పుట్టిన వాళ్ళు ఆదిత్యులు, ధనువుకు పుట్టిన వాళ్ళు దానవులు. వీళ్ళందరూ కూడా కశ్యపుడి భార్యలే. ఆ దానవుల్లో అందులో జంభుడు అనేటటువంటి రాక్షస దానవుడికి పుట్టినటువంటి స్త్రీ పేరు కయాధు. ఆవిడ కయాధు. ఆవిడ ఆ హిరణ్యకశిపుడికి భార్య అయింది. ఆవిడకి నలుగురు. హిరణ్యకశిపోర్ భార్య కయాధుర్ నామదానవి జంభస్య తనయా దత్త సుషువే చతురస్సుతాన్. హిరణ్యకశిపుడికి నలుగురు కొడుకులనిచ్చింది. ప్రహ్లాదుడికి ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు, హిరణ్యకశిపుడికి నలుగురు తమ్ముళ్ళు ఉన్నారన్న సంగతి మీకు ఎవరైనా చెప్పారా? ఎవరు నాకైతే నేను ఇంతవరకు ఈ భాగవతం చదివేదాకా నాకు తెలియదు. అంచేత మీకు చెబుదామని తీసుకొచ్చాను. నలుగురు పేర్లు ఏమిటి? సహ్రాదం, ప్రాగ్ అనుహ్రాదం, హ్రాదం, ప్రహ్లాదమేవచ. నలుగురు. ఇది 13వ శ్లోకంలో ఉంది. ఈ 13 శ్లోకాల్లో వాడి పేర్లు ఏమిటి? సంహ్రాదుడు, అనుహ్రాదుడు, హ్రాదుడు ప్రహ్లాదుడు. ఇది మన తెలుగులో సంహ్లాదుడు, అనుహ్లాదుడు, హ్లాదుడు, ప్రహ్లాదుడు మన లావొత్తు వాడతాము. కొన్ని చోట్ల లావొత్తు వాడినా రావొత్తు వాడినా రెండు ఒకటే. ప్రహ్లాదుడు ఆఖరి పేరు కింద చెప్పాడు, ఆ అందరికంటే చిన్నవాడి కింద. కానీ దేవి భాగవతంలో అందరికంటే పెద్దవాడనుంది. ప్రహ్లాదుడికి మొత్తం నలుగురు సంతానం వాళ్ళు. అంతేకాకుండా త్వత్ససా సింహికానామ రాహుం విప్రచితో అగ్రహీత్. ఆ కయాధు యొక్క చెల్లెలు ఒక ఆవిడ ఉంది, ఆవిడ పేరు సింహిక. ఈ సింహికకి పుట్టినవాడు రాహువు. ఈ రాహువే క్షీరసాగర మథనం తర్వాత అమృతం తాగడానికి ప్రయత్నించి విష్ణు చక్రానికి బలయ్యి ఆయన మొండెం అంటే ఆయన తోక కేతు అయింది. కేతు అంటే తోకని అర్థము. ఆయన తలేమో రాహు కిందే అలా మిగిలింది. రాహు మింగుతూ ఉంటాడు, మింగి కింద నుంచి వదిలిపెడతాడు, అంతకు మించి ఏమి లేదు. అది ఇది మీకు చెప్దామని వచ్చాను. శిమిక యొక్క భర్త ఎవరు? విప్రచిత్తి. విప్రచిత్తి శిమికకి పుట్టిన వాళ్ళు రాహు. ప్రహ్లాదుడు నలుగురు అన్నదమ్ములు. ప్రహ్లాదుడి తల్లి పేరు కయాదు, తండ్రి హిరణ్యకశిపుడు. కొందరు ప్రవచనకారులు Ramayana లో సుందరకాండలో హనుమంతుడిని ఆపుచేసినటువంటి రాక్షసి సింహిక అని ఈ సింహికే రాహు తల్లి అని చెప్తున్నారు. కాదు, ఆవిడ వేరు, ఆ రాక్షసి వేరు. ఈవిడ ప్రహ్లాదుడికి పిన్ అవుతుంది. ప్రహ్లాదుడికి రాహు ఏమవుతాడు? సోదరుడు అవుతాడు. రాహుకేతువులు ప్రహ్లాదుడికి సోదరులు అవుతారు. గమనించగలరు.